నాగార్జున సాగర్లోని బుద్ధవనాన్ని అగ్రస్థానంలో నిలిపేందుకు కృషి చేస్తాం. రాష్ట్ర టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు. నాగార్జున సాగర్లోని బుద్ధవనంను శనివారము తెలంగాణ రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి, మిర్యాలగూడెం ఎమ్మెల్యే లక్ష్మారెడ్డితో కలిసి నాగార్జున సాగర్లోని బుద్ధవనంను సందర్శించారు. ఈ సందర్భంగా జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోనే నాగార్జున సాగర్ బుద్ధవనాన్ని అగ్రస్థానంలో నిలిపేందుకు కృషి చేస్తామని తెలంగాణ రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. టూరిజం ప్రమోషన్లో భాగంగా నాగార్జున సాగర్ బుద్ధవనంను సందర్శించామని ఆయన అన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో బుద్ధవనంను పర్యాటక ఆధ్యాత్మిక కేంద్రాలుగా తీర్చిదిద్దుతామని ఆయన అన్నారు. బుద్ధుడి సమగ్ర జీవిత చరిత్రను ఒకే ప్రదేశంలో ఆవిష్కరించేలా నాగార్జున సాగర్లో ప్రసిద్ధ బౌద్ధ క్షేత్రంగా బుద్ధవనాన్ని గొప్పగా నిర్మించారని ఆయన అన్నారు. ఆచార్య నాగార్జునుడు నడియాడిన ఈ ప్రాంతాన్ని అంతర్జాతీయ బౌద్ధ క్షేత్రంగా మరింత అభివృద్ధి చేస్తామని ఆయన తెలిపారు. ప్రపంచానికి బౌద్ధ వారసత్వము, సంస్కృతిని చాటి చెప్పాల్సిన అవసరం యువతపై ఉందన్నారు. ముఖ్యంగా నాగార్జున సాగర్ను పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడం వల్ల ఆదాయం పెరగడంతో పాటు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని, ఆ దిశగా నూతన ప్రతిపాదనలు చేపట్టబోతున్నామని ఆయన తెలిపారు. నాగార్జున సాగర్లోని బుద్ధవనాన్ని ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సందర్శించాలని, బౌద్ధ సాంప్రదాయము, వారసత్వ ఆధ్యాత్మిక కేంద్రమని ఆయన అన్నారు.
లైటింగ్ నీ లైటింగ్.